ఇక డీటెయిల్స్ చూస్తే క్షేత్రస్థాయిలో నెలకొని ఉన్న ప్రజల సమస్యలు తెలుసుకుని వాటి పరిష్కారానికే ప్రజా దర్బార్ కార్యక్రమం నిర్వహిస్తున్నామని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు వ్యాఖ్యానించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గ పరిధిలో రావులపాలెం మండలం రావులపాలెంలో ఎమ్మెల్యే బండారు సత్యానందరావు నిర్వహించిన ప్రజా దర్బార్ కార్యక్రమానికి ప్రజలు అధిక సంఖ్యలో తరలివచ్చారు. ఫిర్యాదులు, వినతులు అందజేశారు. పలు సమస్యలను అక్కడికక్కడ ఎమ్మెల్యే అధికారులతో మాట్లాడి పరిష్కరించారు. ప్రజలు తెలియజేసిన సమస్యలను ఓపికగా విన్నారు. సంబంధిత శాఖల అధికారులకు సదరు సమస్యల పరిష్కారానికి సూచనలు చేశారు. ప్రజల నుంచి అందిన సమస్యలను వెంటనే అధికారులు పరిష్కరించాలని, సమస్యలు పరిష్కారం కాకుంటే అధికారులపై చర్యలు తప్పవన్నారు. కార్యక్రమంలో భాగంగా మొత్తం 445 వినతులు అందాయి.
వచ్చింది. మామూలుగాని పంతులు గారు ఎప్పుడు బాగుందన్నారండి? ఆహా! ఇయాల 29వ తారీఖు అంటే ఏ రోజు వచ్చిందది? ఆ! లేకపోతే ఆళ్ళు ఆదివారం వచ్చి మనం సోమవారం వెళ్ళడం అలా బావుంటదంటారా?